ఓ భార్యాభర్తలు పనివాడిని కన్న కొడుకులా చూసుకుంటే ఆ తర్వాత నమ్మకద్రోహం చేసిపోతే వాళ్ళు ఎలా స్పందిస్తారు అన్నది ఇప్పుడు నేను చెప్పబోయే కథ. స్కిప్ చేయకుండా చూడండి చివరిదాకా. అలాగే మీ విలువైన సమయాన్ని మా కోసం వినియోగించగలరని నేను ఆశిస్తున్నాను. అదొక గ్రామం. ఆ గ్రామంలో శివానంద్, పార్వతి ఇద్దరు భార్యాభర్తలు. వారికి సంతానం కలగలేదు. ఇకపోతే వాళ్ళు పెద్ద కోటీశ్వరులు. వాళ్ళ ఇంట్లో ఒక పది మంది దాకా పనివాళ్ళు ఉన్నారు. వాళ్ళని తమ సొంత వాళ్ళలాగే చూసుకుంటారు. అసలు ఎప్పుడు పని వాళ్ళలాగా చూసుకోలేరు. అలాంటి శివానంద్ అంటే అందరికీ చాలా ఇష్టం. అతని మంచి మనసు అలాంటిది. మరి ఒకరోజు సిటీకి వెళ్తున్నాడు కారులో. అలా వెళ్తూ ఉంటే సడన్గా పక్కకు మళ్ళీ చూశాడు. అక్కడ అది అడవి ప్రాంతంలా ఉంది. మధ్యలో అక్కడ ఒక చెట్టు కింద ఒకతను కూర్చుని ఉన్నాడు. చూస్తే చూడ్డానికి ఒక ముప్పై సంవత్సరాలు కూడా లేవనుకుంటా. ఎవరా అని దగ్గరికి కారు పక్కకు ఆపి దిగి అతడి దగ్గరికి వెళ్ళాడు. ఎవరు బాబు నువ్వు అని అడిగాడు. అప్పుడు అతడు, నా పేరు సుధాకర్ అండి, నేను ఇక్కడ సిటీలో ఒక షెడ్ దగ్గర కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. పాపం వాళ్ళ ఆస్తులన్నీ నష్టం వచ్చేసింది, చివరికి కారు కూడా లేకుండా పోయింది. అందుకే డ్రైవర్ అవసరం లేదు, ఇక నన్ను వెళ్ళిపోమ్మన్నారు. ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇలా కూర్చున్నాను అన్నాడు. అవునా, మరి ఎవరు లేరా నీకు? ఎవరూ లేరండి. మరి ఎటు వెళ్తున్నావు? ఇక్కడ అడవి ప్రాంతం, చీకటి పడితే చాలా ప్రమాదం బాబు, ఎక్కడికైనా వెళ్ళు అన్నాడు. లేదండి, ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలియడం లేదు. అయితే పద, నా వెంట తీసుకువెళ్తాను అని కారులో ఎక్కించుకున్నాడు అతన్ని. అలా సిటీకి వెళ్ళాడు. తన పని మీద ఓ గంటలో వస్తాను, ఇదిగో ఈ సూట్ కేసులో పది లక్షల రూపాయలున్నాయి, భద్రంగా నీ దగ్గర పెట్టుకొని ఇక్కడే కూర్చో అని చెప్పి వెళ్ళిపోయాడు. ఓ రెండు గంటల దాకా అక్కడే ఉన్నాడు శివానంద్ గారు. ఆ తర్వాత వచ్చేసరికి అలాగే భద్రంగా ఆ సూట్ కేసుని పట్టుకొని కూర్చున్నాడు సుధాకర్. అతడి నమ్మకమైన పనిని చూసేసరికి చాలా సంతోషంగా అనిపించింది. అవును కదా, అటు వెళ్ళిపోతే ఆ డబ్బులు తీసుకొని పారిపోవచ్చు, కానీ అలా చేయలేదు అంటే నిజాయితీపరుడు అన్నమాట అనుకుని బాబు, నా వెంట వస్తావా మా ఊరికి అన్నాడు. వస్తానండి. సరే పద అంటూ ఊరికి తీసుకువెళ్ళాడు. జరిగిందంతా భార్యతో చెప్పాడు. పార్వతి కూడా అతడికి అన్నం వడ్డించింది. ఎంతో ప్రేమతో ఆప్యాయతతో మాట్లాడింది. అలా ఆ అబ్బాయిని వాళ్ళింట్లోనే పెట్టుకున్నారు. చూడు సుధాకర్, ఇప్పటి నుండి మా ఇంట్లోనే ఉండు, నా వెంట అసిస్టెంట్గా ఉండు, ఎక్కడికి వెళ్ళినా సరే నా వెంట రావాలి, ఇక ఇంట్లో అన్నీ చూసుకోవాలి అని చెప్పాడు. అలాగే అయ్యగారు అన్నాడు. అలా సుధాకర్ ఆ ఇంట్లో ఉండిపోయాడు. ఎన్నో ఆస్తులున్న శివానందు అటు ఇటు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాడు బిజినెస్ పని మీద. ఇక ఇక్కడ సుధాకర్ అన్ని పనులు చూస్తూ ఉంటాడు. పని వాళ్లకు ఏ ఏ పనులు చెప్పాలో అన్నీ చెప్తాడు. ఇక ఇంటి పని, అటు బయటి పని, ఏ పనైనా సరే చూస్తూ ఉంటాడు. అలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. అయితే అంతకుముందు చిన్న చిన్న దొంగతనాలు అయ్యేవి అన్నట్లు. పని వాళ్ళు ఎవరు తీస్తున్నారో తెలియడం లేదు. ఎవరినైనా ఏమనంటే బాధపడతారని ఏమీ అనలేకపోయాడు శివానంద్. అయితే సుధాకర్ వచ్చాక ఎవరు ఏ దొంగతనం చేయడం లేదు. అందరూ ఎవరి పనులు వాళ్ళు చక్కగా చేస్తూ ఉన్నారు పనివాళ్ళు. ఇదంతా చూస్తున్న శివానంద్కు చాలా సంతోషం అనిపించింది. అలా ఆరు నెలలు గడిచిపోయాయా? అసలు సుధాకర్ వచ్చాక తనకు పని ఎంతో ఈజీగా అనిపిస్తుంది. అన్ని పనులు చూసుకుంటున్నాడు. ఇక అలాంటి మంచి మనిషిని కొడుకులా స్వీకరించారు వాళ్ళు. సొంత కొడుకులా చూసుకుంటున్నారు. పిల్లల్లే తమకి అసలు సుధాకర్ వచ్చాక ఎంతో సంతోషాన్ని ఇస్తుంది వాళ్ళకి. అయితే అదే ఊర్లో కోమటి శరభయ్య అని ఒకతడు ఉన్నాడు. వాళ్ళ దగ్గర పెద్ద షాప్, కిరాణం షాపు, సూపర్ మార్కెట్లా ఉంటుంది. అయితే అక్కడ ఊర్లో అదొక్కటే షాపు కావడం వల్ల అందరూ అతడి దగ్గరే తీసుకుంటున్నారు. అయితే ఒకరోజు సుధాకర్ ఇంట్లో సామాన్ కావాలని ఆ షాప్కు వెళ్ళాడు. తీసుకొచ్చాడా? అన్నీ చూసేసరికి అసలు అదంతా కిరాణం సామాన్ అంతా నాణ్యమైనది కాదు. అది వాళ్ళతో చెప్పాడు. చూడండి ఎంత మోసం చేస్తున్నాడు, అసలు నాణ్యమైన వస్తువులు పెడితే ఎంత మంచిగా ఉంటుంది. శివానంద్ కూడా అన్నాడు, ఈ ఊర్లో షాపులు లేక అందరూ అతడి దగ్గర తీసుకుంటున్నారు, పాపం అందరినీ మోసం చేస్తున్నాడు అన్నమాట అనుకుని బాధపడ్డారు. ఏం చేస్తారు, ఊర్లో వాళ్ళు వేరే ఊరికి వెళ్ళి తీసుకురావాలి, అందరూ అతడి దగ్గర తీసుకుంటున్నారు. అయితే ఒకరోజు సుధాకర్ ఒక ఐడియా ఇచ్చాడు.
అయ్యగారు, మనం ఈ ఊర్లో ఒక పెద్ద సూపర్ మార్కెట్ తెరిస్తే ఎలా ఉంటుంది అన్నాడు. ఆ మాటకి పార్వతికి శివానంద్కి చాలా నచ్చింది. సరే సుధాకర్, ఇన్ని రోజులైనా నాకు ఆ ఐడియానే రాలేదు అసలు, చాలా మంచి ఐడియా ఇచ్చావు, అలాగే చేద్దాం అని అక్కడే ఊర్లో ఒక పెద్ద సూపర్ మార్కెట్ కట్టించాడు. ఇక సూపర్ మార్కెట్ ఓపెన్ చేశారు. ప్రతి వస్తువు తీసుకొచ్చి పెట్టారు. ఊర్లో వాళ్ళు ఎక్కడికి వెళ్లకుండా ప్రతి వస్తువు ఏది లేదనకుండా అన్నీ తీసుకొచ్చి పెట్టారు. అయితే నాణ్యమైన సరుకు తీసుకురావడం వల్ల అందరూ ఇక్కడికే రావడం మొదలుపెట్టారు. ఆ షాప్ మొత్తం సుధాకర్కి అప్పగించాడు చూసుకోమని. ఇక మంచి సరుకు ఉంటుంది కాబట్టి అందరూ చుట్టుముట్టు గ్రామాల వాళ్ళు కూడా ఇక్కడే తీసుకొని చిన్న చిన్న షాపులకు తీసుకొని వెళ్ళిపోయేవారు. అలా నడుస్తుంది సూపర్ మార్కెట్. అలా సంవత్సరం గడిచేసరికి ఎంతో లాభం వచ్చేసింది ఆ షాప్ వల్ల. ఇకపోతే ఆ కోమటి శరభయ్యకు మాత్రం మొత్తం నష్టం వచ్చేసింది. ఇక సుధాకర్ పైన కక్ష పెంచుకున్నాడు. ఈ సుధాకర్ వచ్చాకే ఇలా జరిగింది, లేకపోతే నా అసలు నా వ్యాపారం ఎంత బాగా జరిగేది అనుకుని కక్ష పెంచుకున్నాడా. ఎలాగైనా సరే వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలి అని ఒక ఉపాయం ఆలోచించాడు. వెంటనే ఇక సుధాకర్తో మెల్లమెల్లగా ప్రేమతో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఏంటో ఇతడు మారిపోయాడు అనుకున్నాడు సుధాకర్. మంచిగా మాట్లాడడం మొదలుపెట్టాడు. అప్పుడప్పుడు షాపుకు వస్తూ ఉండడం వల్ల వాళ్ళ పరిచయం కొంచెం బాగా అయ్యిందన్నట్లు ఇద్దరి మధ్యలో. అయితే ఒకరోజు ఉన్నట్టుండి సుధాకర్కు, చూడు సుధాకర్, అసలు ఇక్కడే ఉంటే నీవేం పని చేస్తావు చెప్పు? ముందల నీ భవిష్యత్తు, పెళ్లి చేసుకోవాలి, పిల్లలు, పిల్ల పెళ్ళాము, నీ జీవితం చూసుకోవాలి కదా. వీళ్ళ దగ్గరే ఒక జీతగాళ్ళ ఉంటావా? ఎంత ఇస్తారు చెప్పు జీతం? ముందల నీ భవిష్యత్తు కూడా ఆలోచన చేసుకో. నీకు మంచి సంబంధం చూసి మాకు తెలిసిన బంధువుల్లో ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయితో నీకు పెళ్లి జరిపిస్తాను. ఇక కొద్ది కొద్దిగా ఈ షాపులో డబ్బులు దొంగతనం చేసి నాకు ఇవ్వు, నీ పేరు మీద బ్యాంకులో వేసేస్తాను అని చెప్పాడు. అందుకు సరేనని ఒప్పుకున్నాడు సుధాకర్. అలా రోజు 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 కొన్ని డబ్బులు ఇస్తూ వస్తున్నాడు. అయితే ఆరు నెలలు తిరగకుండానే ఆ షాప్కు నష్టం రాసాగింది. అది శివానంద్ గమనించాడు. ఏంటి సుధాకర్, ఎన్నో లాభాలు తెచ్చిన ఈ షాపు ఇప్పుడేంటి ఇలా వస్తుంది, నష్టం వస్తుంది అంటే, ఏమో అయ్యగారు నాకు తెలియదు అన్నాడు.
అయితే ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో మాట్లాడడం చూశాడు శివానంద్. నచ్చజెప్పాడు, వాడు మంచివాడు కాదు, వాళ్ళతో వాడితో స్నేహం చేయకు అని. అయినా వినలేదు. ఒకరోజు డబ్బులు తీయడం కూడా తీసా చూశాడు. అయితే ఇంకో రోజు డబ్బులు తీసి ఆ శివాన శరభయ్యకు ఇవ్వగా చూశాడు. చూసి కోపంతో, అంతే, ఇంట్లో నుండి వెళ్ళిపో, నిన్ను ఎంతో నమ్మకమైన మనిషిగా నా కొడుకులా నేను చూసుకుంటే ఇలాంటి దొంగ బుద్ధి చేస్తావా నువ్వు, వెళ్ళిపో అన్నాడు. అంతే, వెళ్ళగొట్టాడు. నేరుగా కోమటి శరభయ్య ఇంటికి వెళ్ళాడు. చూడు శరభయ్య, మా అయ్యగారు నన్ను ఇంట్లో నుండి వెళ్ళగొట్టాడు, ఇప్పుడు నన్నేం చేయమంటావు చెప్పు, నీ దగ్గరే ఏదన్నా పని చూసుకొని ఉంటాను అన్నాడు. ఇన్ని రోజులు నీకు డబ్బులు ఇచ్చాను కదా, ఆ డబ్బులు ఇవ్వు, లేకపోతే ఎక్కడైనా వెళ్ళిపోతాను నేను అనేసరికి పక్కపక్క నవ్వాడు శరభయ్య. ఏంటి, నాకు డబ్బులు ఇచ్చావా? ఎప్పుడు ఇచ్చావు? ఏదైనా ప్రూఫ్ ఉందా? ఏం లేదు కదా, నువ్వు నాకు డబ్బులు ఇవ్వడం ఏమిటి? నేను నీతో మంచిగా మాట్లాడడం ఎందుకు అనుకున్నావు? నేను మంచిగా బ్రతుకుతున్నాను ఇక్కడ షాప్ పెట్టుకొని, నా షాప్ మూతబడేలా చేశావు. శివానంద్ గారికి నువ్వు అన్నీ నేర్పి ఇలా షాప్ మూసేసి మీరు షాప్ పెట్టారా? మంచి పేరు తెచ్చుకున్నావు ఇక్కడ. ఎలాగైనా సరే నిన్ను వెళ్ళగొట్టాలి ఈ ఊరు నుండి. నా మనసులతో నిన్ను ఎప్పుడో వెళ్ళగొట్టేవాడిని, కానీ అలా కాదు, శివానంద్ గారితోనే నిన్ను వెళ్ళగొట్టాలి, అదే నా కక్ష నీ మీద అన్నాడు నవ్వుతూ. అలా అన్నాడో లేదో పోలీసులు వచ్చారు ఇంటి ముందలకి. అంతే, శరభయ్యని అరెస్ట్ చేశారు. ఇదేంటి నోట మాట రాలేదు అసలు, సుధాకర్ని కదా పట్టుకు వెళ్ళాలి, నన్నెందుకు పట్టుకుంటున్నారు అనుకుని నోరు వెళ్ళబెట్టాడు. ఆ విషయం కాస్త ఊరంతా తెలిసిపోయింది, అందరూ గుమిగూడారు. అప్పుడు శివానంద గారికి ఈ వార్త తెలిసిపోయింది. అతడు వెంటనే వచ్చాడు. పోలీసులతో కోపంగా అన్నాడు, వెంటనే పట్టుకు వెళ్ళండి సుధాకర్ని అని చెప్పేసరికి, కాదండి, పది లక్షల రూపాయలు మీ షాపు నుండి దొంగతనం చేశాడని నాకు కంప్లైంట్ వచ్చింది, అందుకే వచ్చాము అన్నారు. ఏంటి, నా షాపులో పది లక్షలు తీసుకువెళ్ళినాడా అని ఆశ్చర్యపోయాడు శివానంద్. అప్పుడు సుధాకర్ తన ఫోన్ తీసి అందరి ముందల ఉంచాడు. అవునండి అయ్యగారు, నిజం, నేను దొంగతనం చేశానని నన్ను వెళ్ళగొట్టారు.
మీరు నన్ను కన్న కొడుకులా చూసుకుంటున్నారండి. నేను మీకు నమ్మకద్రోహం చేస్తానా? నా మీద నమ్మకంతో నా మీద ఎన్నో బాధ్యతలు అప్పజెప్పారు. అలాంటిది మీకు నమ్మకద్రోహం చేస్తానని ఎలా అనుకున్నారండి? అసలు ఈ శరభయ్య నా దగ్గరికి వచ్చి మంచిగా మాట్లాడినప్పుడే నాకు అనుమానం వచ్చింది. వీడు ఏదో ఒకటి నన్ను ఇరికిస్తాడని నేను అప్పుడే పసిగట్టాను. అందుకే వాడు డబ్బులు ఇవ్వమన్నప్పుడల్లా నేను తీసిచ్చాను. ఇచ్చినప్పుడల్లా నా ఫోన్లో రికార్డు చేస్తూనే ఉన్నాను. ఆ తర్వాత ఇప్పుడు కూడా తన నోటి నుంచే చెప్పాడు చూడు, అంతా రికార్డ్ అయింది నా ఫోన్లో. ఇదిగోండి వీడియో అన్నీ చూపించాడు. అంతే. శివానంద్ గారు ఒక్కసారిగా సుధాకర్ చేయి పట్టుకున్నాడు. నన్ను క్షమించు సుధాకర్. పోలీసులు శరభయ్యని తీసుకువెళ్ళారు. ఇక సుధాకర్ని తీసుకుని ఇంటికొచ్చాడు. పార్వతి ఎవరొచ్చారో చూడు అనేసరికి సుధాకర్ని చూసి ఆశ్చర్యపోయింది. జరిగిందంతా చెప్పాడు భార్యతో. ఎంత పని చేశావురా అంది. అవునమ్మా, మీ ఉప్పు తిని నేను ఎక్కడికో వెళ్ళిపోయేవాడిని. నేను అసలు ఈరోజు ఇలా ఉండేవాడినా? ఏమైపోయేవాడినో నేను అసలు నాకే తెలియని పరిస్థితిలో ఉన్నాను. అలాంటప్పుడు దేవుళ్ళ మా అయ్యగారు వచ్చారు. నా మీద ఎంతో నమ్మకం పెట్టుకున్న మీకు నమ్మకద్రోహం చేస్తానని ఎలా అనుకున్నారమ్మగారు? ప్రాణం పోయినా అస్సలు నేను మీకు నమ్మకద్రోహం చేయను. జీవితాంతం మీ కాళ్ళ దగ్గర ఉంటాను, మీకు రుణపడి ఉంటాను అన్నాడు కళ్ళ నుండి నీళ్ళతో. సుధాకర్, మమ్మల్ని క్షమిస్తావా? నేను తప్పుగా అనుకున్నామయ్యా అన్నాడు శివానందు. ఇదండి ఈనాటి కథ. మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.